మీరు సపోర్ట్ చేస్తలేరు. రైతు బంధు ఉండాలన్నా, రైతు బంధు ఉండాలంటే ఇక్కడ సునీత లక్ష్మారెడ్డి గారు గెలవాలి. సునీత లక్ష్మారెడ్డి గారు గెలిస్తే ఏమవుతుంది? ఇక్కడ మీరు గెలిస్తే ఇక్కడనే ఆగది కథ. ఇక్కడ ఏ ఎమ్మెల్యే గెలుస్తాడో రాష్ట్రంలో ఆ ప్రభుత్వం ఏర్పడుతుంది. మరి రైతు బంధు ఉండడమే కాదు, నేను మొన్ననే ప్రకటించిన రైతు బంధు చాలా ఉపయోగపడుతున్నది రైతులకు, అప్పుల పాలు కాకుండా చేస్తున్నది, పాత బాకీలు కట్టుకునేటట్టు చేస్తున్నది. కాబట్టి దాన్ని పదహారు వేల రూపాయలు చేస్తామని నేను చెప్పడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. మరి రైతు బంధు ఉండాలి, అది పదహారు వేల దాకా పోవాలంటే సునీత గారు గెలవాల్సిన అవసరం ఉంటుంది, బీఆర్ఎస్ గెలవాల్సిన అవసరం ఉంటుంది. అట్లనే పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు, కేసీఆర్కి ఏం పని లేదు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తా ఉన్నాడు వేస్ట్గా అని చెప్తా ఉన్నాడు. ఇరవై నాలుగు గంటల కరెంటు వేస్ట్ అట. కరెంటు ఇరవై నాలుగు గంటలు వేస్ట్ అండి? ఎన్ని గంటలు ఉండాలి కరెంటు? వినబడతలేదు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే ఒకసారి చేతులు లేవటం అందరు దయచేసి. ఎక్కడ అడిగినా తెలంగాణలో ఇదే భాష. ఏ ఊర్లో నేను ఇయ్యాల కూడా నాలుగు, ఇది నాలుగవ మీటింగు, ప్రతి మీటింగ్లో నేను అడుగుతా ఉన్నా, ప్రజలేమో ఇది కోరుతున్నారు, కానీ కాంగ్రెస్ నాయకులు కరెంటు వేస్ట్ అని చెప్తున్నారు. ఇరవై నాలుగు గంటలు ఇయ్యద్దు, మేము వస్తే మూడు గంటలు ఇస్తాము అని చెప్తున్నారు. మూడు గంటల కరెంటుతో పొలాలు పారుతాయా? ఎట్లా పారుతాయా అంటే టెన్ హెచ్పి మోటార్ పెట్టుకోవాలని చెప్తున్నారు. రైతుల దగ్గర టెన్ హెచ్పి మోటార్లు ఉంటాయా? రైతుకు ఉండేదే త్రీ హెచ్పి ఫైవ్ హెచ్పి ఉంటుంది, అంతకు మించి టెన్ హెచ్పి మోటార్ ఉండదు. కానీ తెలివి తక్కువగా వాళ్ళు ఉన్ననాడు వాళ్ళు చెయ్యలే, రైతులు నాగం పట్టించిండ్రు. ఇలా బీఆర్ఎస్ చేస్తూ ఉంటే దాన్ని తీసేయాలని చెప్తా ఉన్నారు. ఇంకో విషయం చాలా పెద్ద ప్రమాదం, చాలా చాలా పెద్ద ప్రమాదం. అది ఎవరో చిన్న వ్యక్తులు చెప్తలేరు, డైరెక్ట్గా రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. ఢిల్లీకి వెళ్ళి వచ్చి ఏం చెప్తున్నాడు? కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిస్తే మేము ధరని తీసి బంగాళాఖాతంలో ఇస్తామని చెప్తున్నాడు ఆయన. ధరని ఎందుకు పెట్టినాం? ప్రభుత్వం దగ్గర ఉండే అధికారాన్ని తీసి మేము ఇలా రైతులకు ఇచ్చినాం, మీకు ఇచ్చినాం. మీ బొటనవేలు పెడితే తప్ప, మీ బయోమెట్రిక్ ఉంటే తప్ప మీ భూమి మీద యాజమాన్యం మీది మారదు. ప్రభుత్వం తన దగ్గర ఉన్న అధికారాన్ని తీసి మీకు ఇచ్చింది. మరి మీరు దాన్ని కాపాడుకుంటారా, ఓడగొట్టుకుంటారా? మీరు ఆలోచించాలని మనం చేస్తూ ఉన్నాం. ఇలా ధరణి ఉంది, మేము రైతు బంద్ వేస్తూ ఉన్నాం. ఎట్లా వస్తున్నాయి మీకు డబ్బులు? అక్కడ మేము ఎంత ఉందో, మీకు ఎంత భూమి ఉందో అంత డబ్బులు వేస్తే ఇక్కడ టింగ్ టింగ్ మని మీ సెల్ ఫోన్లు మోగుతూ ఉన్నాయి. మీరు బ్యాంకులో చూసుకుంటే డబ్బులు కరెక్ట్గా వస్తూ ఉన్నాయి. మీరు పంట పెట్టుబడికి వాడుకుంటూ ఉన్నారు, మంచి పంటలు పండిస్తూ ఉన్నారు. మరి ఇలా ధరను తీసి బంగాళాఖాతంలో వేస్తే మీరందరూ ఆలోచన చేయాలి, రైతు బంధు ఎట్లా వస్తుంది, ఏ పద్ధతిలో వస్తుంది?
అంటే మళ్ళా పాత కథ మొదలు కదా, కైలాస మాటల పెద్దపాము మింగినట్టు అవుతుంది. ఎందుకంటే మళ్ళా విఆర్ఓలు, మళ్ళా పానీ నకళ్ళు, మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీస్ సర్టిఫికెట్లు అడుగుతాడు. ఎంత ఉన్నదా అనేది, నాది పది ఎకరాలున్నది, ఎంత వస్తుంది నీకు? నాకు లక్ష రూపాయలు వస్తుంది. లావు ముప్పై వేలు ఇవ్వ అంటాడు. అంటే మళ్ళీ మొదటికొస్తుంది కథ, మళ్ళీ భూములు కబ్జాలు పెట్టుడు, జుట్లు ముడేసుడు. ఎందుకు అరుస్తున్నారా మీరు? జుట్టు ముడేసుడు, తాకట్టు పెట్టుడు, వకీళ్ళ చుట్టూ కోట్ల చుట్టూ దింపుడు, ఇటువంటి అన్నీ జరుగుతాయి మళ్ళా. అది కావన్నా అది మీరు కోరుతున్నారా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఇది చాలా సీరియస్ మాట. వాళ్ళు ఏమంటారు, పీసీసీ అధ్యక్షుడు ఒకసారి కాదు రెండు సార్లు మూడు సార్లు చెప్తున్నాడు, కేసీఆర్ వేస్ట్కి ఇస్తాడు ఇరవై నాలుగు గంటల కరెంటు, మేము వస్తే ఇచ్చేది మూడే గంటలు అని చెప్తున్నాడు. ధరని తీసేస్తామని చెప్తున్నారు. మేము చెప్పంగా కూడా ప్రజలు మాకు ఓట్లేసినారు, గ్యారంటీ తీసేస్తామంటారు. అప్పుడు కేసీఆర్ కూడా చేయగలిగేది ఏమి ఉండదు. మీరు ఆలోచన చేయండి. ఇది చిన్న సన్న విషయం కాదు నేను చెప్పేది, అరిచేది కాదు. డెఫినెట్గా ఇది చాలా సీరియస్ మ్యాటర్. పదేళ్ళ నుంచి మేము కష్టపడి మా తలకాయలు వలగొట్టుకొని మూడు సంవత్సరాలు కష్టపడి ధరని తెచ్చినాం. రైతుల భూములన్నీ సేఫ్గా ఉండాలి, ఈ జుట్లు ముడేసుడు పంచాయతీలు పోవాలి. లేకపోతే ఇలా భూముల ధరలు ఎంత పెరిగినాయి తెలంగాణలో, ఇలా పెరిగిన ధరలకు ఎన్ని హత్యలు అవుతుండే, ఎన్ని కొట్లాటలు అవుతుండే, ఎన్ని తలకాయలు పలిగిపోతుండే, ఎంత సీరియస్ మ్యాటర్ అవుతుండే. ఈ విషయం మీద దయచేసి ఆలోచన చేయాలి. ఇవాళ మీ కడుపులో సల్లగదలకుండా, మీరు యొక్క ఎవరికి దరఖాస్తు పెట్టకుండా, మీరు ఏ ఆఫీసు చుట్టూ తిరగకుండా డబ్బులు వచ్చి నేరుగా మీ ఖాతాలో పడుతుంది. మీరు వడ్లు అమ్మితే కూడా అట్లనే వచ్చి మీ ఖాతాలో పడుతుంది. ఇంత మంచి సదుపాయం వస్తే వాళ్ళు ఉన్ననాడు వాళ్ళకి చేయ శాతగాలే, వాళ్ళకి తెలివి లేదు, ఎవడైనా చేసి తెస్తే దాన్ని తీసేస్తామని చెప్తా ఉన్నారు. కర్ణాటక రాష్ట్రంకి వెళ్ళి ఒక ఆయన వచ్చిండు కాంగ్రెస్ ఆయన, కేసీఆర్ నీకు తెలుసా మేము ఐదు గంటల కరెంట్ ఇస్తున్నామని చెప్పిండు. నేను చెప్పిన సన్నాసి మేము ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాం, నీ ఐదు గంటలు ఎవరికి కావాలి అని నేను జవాబు చెప్పిన. అంటే ఈ పరిస్థితులలో కాంగ్రెస్ ఆలోచన సరళి ఉంది. మరి ఏది కావాలనో నిర్ణయించాల్సింది మీరు. కాంగ్రెస్ వాళ్ళు ఇవి కాదు పచ్చి అబద్ధాలు చెప్పట్లో వాళ్ళు పెద్ద మునగాళ్ళు. పరంపోగు భూములు భూములు ఎవరికైతే అసైన్మెంట్ ఇచ్చినామో ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, వాటిని గుంజుకుంటారు అని చెప్తుండ్రు. ఎవరైనా గుంజుకుంటారా? ఇంత అబద్ధాలు చెప్పచ్చునా? మొన్ననే ఎలక్షన్లో మేము చెప్పినాం, మేనిఫెస్టోలో కూడా చెప్పినాం, ఈ అసైన్మెంట్ ఇచ్చిన భూములకు వాళ్ళకి అధికారం లేకుండా పోతా ఉంది. మామూలు వాళ్ళు అయితే వాళ్ళు అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, వీళ్ళకు కూడా కొంతకాలం దాటిన తర్వాత పట్టా ఇయ్యాలి కదా అని చెప్పినాం. అందరు దళిత ఎమ్మెల్యేలు, గిరిజన ఎమ్మెల్యేలు కూడా కావాలని చెప్పి కోరినారు. డెఫినెట్గా అసైన్డ్ భూములందరికీ కూడా పట్టా చేసి వాళ్ళకే సొంత హక్కులు ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ ఎవరికి కూడా భూములు పోవు. ఈ అసత్య ప్రచారాలు నమ్మాల్సిన అవసరం లేదు. ఇది పూర్తి తప్పులు తడక అబద్ధమని నేను మనవి చేస్తా ఉన్నా.
మంజీరా నది, హల్దీ నది ఎట్లా ఉండేటి కాంగ్రెస్ రాజ్యంలో? ఎవడన్నా పట్టించుకున్నాడా? ఇంకా వాళ్ళ తెలివికి ఏం చేసిండ్రంటే మంజీరా నది మీద, హల్దీ నది మీద చెక్ డ్యాములు కట్టొద్దని బ్యాన్ పెట్టిండ్రు వాళ్ళ రాజ్యంలో, కట్టకూడదు అని బ్యాన్ పెట్టిండ్రు. ఈరోజు రెండు నదుల మీద కడితే రెండు నదులు కూడా జీవనదుల్లాగా ఉంటా ఉన్నాయి. హల్దీ వాగునైతే కాళేశ్వరం నీళ్లు పోసి మీ పంటల సమయంలో వాటిని మత్తలు దుంకిపిస్తా ఉన్నాం. ఏప్రిల్ నెలలో ఎండ ఎండాకాలంలో కూడా బ్రహ్మాండంగా పంటలు పండుతూ ఉన్నాయి. ఇలా కరెంట్ ఎట్లా ఉన్నది? ఆ రోజు ఎట్లా ఉండే? రాత్రి పోతే విపరీతంగా పాములు గరిచి, తేలు గరిచి అనేకమైన మంది చనిపోయినారు, కరెంట్ షాకులు కొట్టి చనిపోయినారు. ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే మీరు దర్జాగా రాత్రి ఇంటికాడ పండుకొని పొదటిపూట పోయి కరెంట్ పెట్టుకుంటా ఉన్నారు. మరి ఈ సదుపాయాలు పోతాయి, ఈ సదుపాయాలు ఉండాలి, ఇంకా మంచిగా మెరుగ్గా రావాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే సాధ్యమవుతుంది తప్ప వేరే రకంగా కాదు అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. నేను ఇప్పుడు గంట సేపు కూడా చెప్పచ్చు, రెండు గంటలు కూడా చెప్పచ్చు. సంక్షేమ కార్యక్రమాలు ఎట్లున్నాయి, రైతుల కార్యక్రమాలు ఎట్లున్నాయి, మంచినీళ్ళు ఎట్లా వచ్చినాయి. మీకు మంచినీళ్ళకి చాలా ఇబ్బంది ఉండే ఇక్కడ మూడు రోజులకు నాలుగు రోజులకు రాకపోవు. గ్రామాలలో సర్పంచులు ఆ మోటార్లు కాలిపోతుంటే వశంగాని బాధలుండే, మీకు సరి అయిన సరఫరా లేకుండే. నేను మదన్ రెడ్డి గారు చెప్తే చొరవ తీసుకొని కోమటి బండ నుంచి లింక్ ఇచ్చినాం. ఇలా ఫుల్గా బ్రహ్మాండంగా మీకు మంచినీళ్ళు కూడా వస్తూ ఉన్నాయి. ప్రతి ఇంట్లో నల్లా పెట్టి ఏ రాష్ట్రంలో కూడా ఇండియాలో ఇయ్యరు.